చేస్తారంటే, ఆ యొక్క స్త్రీని, ఆ యొక్క ఫీబే అనే ఆమెని మీరు ఏం చేస్తారంటే పరిశుద్ధులకు తగినట్టుగా చేర్చుకోండి. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడు ఏ విధంగా ఒక సంఘానికి వెళ్తే, ఒక దేవుని ఆత్మ కలిగిన వాడు దేవుని యొక్క మార్గంలో నడిపించేవాడు సంఘానికి వస్తే ఏ విధముగా గౌరవం ఇస్తారో, ఏ విధముగా ఆతిథ్యం ఇస్తారో, ఏ విధముగా అతన్ని ఉన్నతమైన వ్యక్తిగా చూస్తారో, ఏ విధముగా అతన్ని గౌరవించి ఇదిగో ఇతను దేవుని యొక్క మహిమను పొందినవాడు, ఇతను దేవుని చేత ఘనపరచబడిన వాడు, దేవుని యొక్క ఆత్మను పొందుకున్నవాడు అని చెప్పి ఏ విధముగా అతను చూస్తారో, అదే విధముగా పౌలు భక్తుడు కూడా ఈ యొక్క ఫీబే అనే ఆమె గురించి ఏమన్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధులకు తగినట్టుగా ఆమెను ప్రభువునందు చేర్చుకోండి. ఎందుకు ఇంతగా రాస్తున్నాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది చరిత్రను రాసిన చరిత్రకారులు అంటారు ఏమనంటే, ఈ వెంట దేవుని యొక్క సువార్త కొరకు ధనాన్ని ఇచ్చిందంట. ఇంకా కొంతమంది అంటారు దేవాది దేవుని యొక్క ప్రార్థన చేసుకోవడానికి తన యొక్క గృహంలోనే ఏర్పాటు చేసిందని చెప్పేసి కొంతమంది చరిత్రకారులు అంటారు. దేవుని పరిచర్య విషయంలో దేవాది దేవుని దగ్గరికి అనేక మందిని తీసుకుని రావడంలో ఆమె ఎప్పుడు కూడా వెనక తీయలేదు ప్రియమైన దేవుని బిడ్డ. అక్కడ చూడండి రెండవ వచనంలో, ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయం చేయవలెనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను.
సహాయం చేయవలెనని ఆమె
ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉండెను.
నాకును సహాయురాలై
ఎలా ఉందంటావా? అనేక మందికి సంఘములో ఉన్న వారికి, అదే అంతేకాకుండా దైవజనులకు సహాయకురాలుగా ఉంది. పరిచర్యలో దేవుని యొక్క సన్నిధిలో ఒకరికి ఒకరము సహాయకురాలముగా సహాయకురాలముగా ఉండాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరములో రక్తములో మనందరం కూడా పాలు పంపులు పొందుతున్న సహోదరులము. కాబట్టి ఆయన బిడ్డలమైన మనము ఒకరికి ఒకరము సహాయం చేసుకునే వారిగా ఉండాలి. అవసరంలో ఉన్న వారికి, ఇబ్బందులలో ఉన్న వారికి సహాయం చేసుకునే వారిగా మనం ఉండాలి. ఈ యొక్క ఫీబే అనే దేవుని యొక్క సహోదరి, దేవుని యొక్క కృపలో ఆ యొక్క పౌలు అంటున్నాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫీబే అను మన యొక్క సహోదరి అని మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె మనం చూసినట్లయితే ఆమె యొక్క విశ్వాసం గొప్పది. ఫీబే అనే మాటకు అర్థం ఏంటంటే ప్రకాశించేది అని అర్థం. ఏంటంట?
ప్రకాశించేది.
ప్రకాశించేది. నిజముగానే ఆమె ప్రకాశించింది. అనేక మందికి సహాయం చేస్తూ, అనేక మందిని ఆదరించుచు, అనేక మందికి దేవుని యొక్క ప్రేమను చూపించుచు, అనేక మందికి దేవుడి గురించి తెలియజేస్తూ ఆనాటి కాలంలో శోధనలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ఏమాత్రమూ భయపడకుండా ఆ యొక్క ఫీబే అనే సహోదరి ఏం చేసిందట? దేవుణ్ణి వెంబడించింది. ప్రియమైన దేవుని బిడ్డ, అందుకే పౌలు భక్తుడు ధైర్యంగా చెప్తున్నాడు ఏమంటే, ఇదిగో ఆమెను మీరు చేర్చుకోనండి. అంతేకాకుండా అక్కడ అన్నాడు ఏమంటే, ఏదైనా సహాయం ఆమెకి కావాల్సిన మీరు ఆమెకి సహాయం చేయండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ఆధిక్యత దేవాది దేవుడు దాని యొక్క సన్నిధిలో ఇచ్చాడు. దేవుని విషయంలో మనం చేసే చిన్న పరిచయం, దేవుని విషయంలో మనం చేసే చిన్న పని దేవాది దేవుని ద్వారా గొప్ప ఆధిక్యతను తీసుకుని వస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది దేవుని యొక్క బిడ్డలు ఉన్నారు, దేవుని నమ్ముకున్న వారు ఉన్నారు, పరిచర్య చేసిన వారు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో మనం చేసేది చిన్న పని అయినా కానీ దేవాది దేవుడు దాన్ని ఎలా చూస్తారంట? దాన్ని గొప్ప దానిగా ఆయన చూస్తారు. ఫీబే అనే ఆమె చేసింది ఏంటంట, ఆ యొక్క సంఘంలో కెంక్రేయ అనే పట్టణంలో ఉన్న సంఘంలో అవసరతలో ఉన్న వారికి ఆమె సహాయం చేస్తుంది. దైవజనుడు వారి యొద్దకు వచ్చినప్పుడు దైవజనుడికి సహాయకురాలుగా ఉంది. దేవుని యొక్క భయభక్తులు కలిగి అనేక మందికి దేవుని యొక్క ప్రేమను చూపేదిగా ఉంది. అందుకే పౌలు అంటాడు ఏమనంటే, ఆమెను మీరు పరిశుద్ధురాలుగా చేసుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత గొప్పటి సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి అంటే మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలంట? దైవజనుడే కొన్ని మైళ్ళ దూరం ఆమె నడిచొచ్చింది, ధైర్యం మైళ్ళ దూరం నడిచొచ్చి దైవజనుడి దగ్గర ఉండి దేవుని యొక్క మాటలను ఆలకించి దైవజనుడు చెప్పిన పని ఏదైతే ఉందో ఆ యొక్క పనిని తూచా తప్పకుండా పాటించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఉత్తరాన్ని తీసుకుని పౌలు భక్తుడు వెళ్ళమన్నప్పుడు ఆమె తీసుకుని వచ్చింది. ఒకవేళ ఆమె తీసుకుని రాకుండా ఉంటే ఈ రోజు యొక్క వాక్యం మనకు వచ్చేదా? దైవజనుడి యొక్క మాట వినింది, దేవుని యొక్క పనిని చేయడానికి సిద్ధముగా ఉంది. ధైర్యముతోటి విశ్వాసముతోటి దేవుని యొక్క పనిని చేయడానికి, దేవుని యొక్క పరిచర్య చేయడానికి ఆ యొక్క ఫీబే అనే సహోదరి సిద్ధముగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంఘ పరిచారకురాలు అని అక్కడ రాయబడింది. ఎక్కడ పరిచర్య చేసినంత ఆమె లోకంలో కాదు, దేవుని యొక్క సంఘంలో పరిచర్య చేస్తుంది. మరి మనం దేవుని యొక్క సన్నిధిలో పరిచర్య చేసే వాళ్ళంగా ఉంటున్నామా? ప్రియమైన దేవుని బిడ్డ, నేను కాదులే నా సంఘంలో మగవాళ్ళు చేస్తారు, నేను కాదులే నా యొక్క సంఘంలో నాకంటే ముందుగా వెళ్తా ఉన్న వారు చేస్తారు, నేను కాదులే నాకంటే ముందు పెద్ద వయసు వారు చేస్తారు. భేదం ఏమైనా పొందుకున్నావా? ఎలాంటి భేదం లేదు ప్రియమైన దేవుని బిడ్డ. అందరూ ప్రార్థనకు వస్తా ఉన్నా, అందరూ వెళ్తా ఉన్నా, అందరూ దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నా, దేవాది దేవుడు నమ్ముకున్నా, దేవాది దేవుడు ఆమె గురించి ప్రత్యేకంగా ఎందుకు రాసించాడంటే ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని యొక్క సంఘములో నాది బాధ్యత, దేవుని యొక్క సంఘములో నేను పరిచర్య చేయాలా, దేవుని యొక్క సంఘములో నేను దేవుని బిడ్డగా అనేక మందికి సహాయకురాలుగా ఉండాలని ఆమె ఆలోచించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరములో, దేవుని యొక్క సంఘములో మీ ఇతరులతో మనకు సంబంధములా వాళ్ళు చెయ్యని చెయ్యకపోని మనము ముందుగా ఉండి ఏం చేయాలంట? సంఘములో పరిచర్య చేసేవారిగా ఉండాలి. అదే ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు ఏమంటే, ఆమె సంఘ పరిచారకురాలుగా ఉన్నది కాబట్టి ఆమెకి ఏదైనా సహాయం కలిగితే మీరు వెనక తీయవద్దు, ఆమెకి సహాయం చేయండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫీబే వలె నమ్మకస్తులుగా, ఫీబే వలె ఆతిథ్యం ఆతిథ్యాన్ని ఇచ్చేవారుగా, ఫీబే వలె అనేక మందికి పరిచర్య చేసేవారుగా మనం ఉండాలి. మనందరికీ తెలిసిన వ్యక్తి స్టెఫను అని ఆయన ఆయన ఏం పని చేస్తాడంట? దేవుని యొక్క మందిరంలో, దేవాది దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనకు వచ్చిన వారందరికీ పలహారం పెట్టడం, భోజనాలు వడ్డించడం, ఈ యొక్క పని స్టెఫను చేశాడు. స్టెఫనుతో పాటు మరికొంతమందిని ఎన్నుకున్నారు. ఎందుకంటే దేవుని మందిరంలో పరిచర్య చేయడానికి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఆ యొక్క స్టెఫను ఆఖరికి ఏ విధంగా చనిపోయాడంట? హతసాక్షిగా చనిపోయాడు. దేవుని యొక్క సన్నిధిలో మనము ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుని యొక్క సన్నిధిలో మనం పరిచర్య చేస్తూ ఉంటే దేవాది దేవుడు మనల్ని విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ప్రియమైన దేవుని బిడ్డలారా, స్టెఫను చనిపోయేటప్పుడు స్టెఫను రాళ్లతో కొట్టి ఊరి బయటకు తీసుకుని వెళ్ళి అతను చనిపోయేటప్పుడు వారందరితో అంటాడు, తన దగ్గర ఉన్న వారందరితో ఏమనంటే, ప్రభువా, ఈ యొక్క పాపాన్ని వీరి మీద మోపబాకయ్యా అని చెప్తూ, ఇదిగో దేవాది దేవుడు పరలోకంలో ఉండి నా కొరకు రెండు చేతులు చాపి నన్ను ఆహ్వానిస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
స్టెఫను ఏమన్నా దైవ దైవజనుడా? స్టెఫను ఏమన్నా దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవాడా? స్టెఫను ఏమన్నా దేవుని యొక్క సన్నిధిలో పాస్టర్గా పనిచేశాడా? దేవుని యొక్క సన్నిధిలో స్టెఫను యొక్క పని ఏంటంటే పరిచర్య చేయడము. పరిచర్య చేసే అతనికి కూడా దేవాది దేవుడు ఆధిక్యతనిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడైతే హతసాక్షిగా మారాడో స్టెఫను, స్టెఫను చనిపోయేటప్పుడు అక్కడ స్టెఫను యొక్క బట్టలన్నీ తీసేశారు. ఆ యొక్క బట్టలకి కాపలా ఉంది ఎవరో తెలుసా? ఇప్పుడు ఈయనకి ఉత్తరం రాశాడు కదా, ఒక ఆయన ఉత్తరం రాసి పంపించాడు. ఎవరంట? పౌలు భక్తుడు. అక్కడ ఉన్నాడు పౌలు భక్తుడు స్టెఫను చనిపోయేటప్పుడు. అపోస్తుల కార్యంలో రాయబడి ఉంది, ఆరో అధ్యాయం ఏడవ అధ్యాయంలో చదువుకుంటే, సౌలు అతని యొక్క చావుకి సమ్మతించును అని రాయబడి ఉంది. అనగా అతను పౌలుగా మారడానికి ముందు సౌలుగా జీవిస్తున్నప్పుడు స్టెఫనును చంపేస్తా ఉంటే అక్కడే ఉన్నాడు, అక్కడే ఉండి చూస్తా ఉన్నాడు. అతని యొక్క వస్త్రాలకి కాపలా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో పరిచర్య చేసే వాళ్ళని దేవాది దేవుడు విడిచిపెట్టడు. దేవుని యొక్క సన్నిధిలో ఉన్న పరిచర్య చేస్తూ ఉంటే దేవాది దేవుడు యొక్క పరిచర్యను చూస్తూ ఉంటాడు. ఆ యొక్క పరిచర్య ద్వారా అనేక మంది దేవుని యొక్క కృపను పొందుకునేటట్టు చేస్తాడు. ఏ సౌలైతే స్టెఫను చనిపోయేటప్పుడు అక్కడ ఉన్నాడు, అదే సౌలు తర్వాత రోజుల్లో ఏం చేశాడంట? దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మంది పాపములో ఉండి నరకానికి పోయే వాళ్ళని రక్షించాడు. అనేక మందికి దేవుని యొక్క సువార్త తెలియనప్పుడు దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు. అనేక మందిని ఆయన దేవుని దగ్గరికి తీసుకుని వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనం చేసే పరిచర్య ఏం చేస్తుందంటే దేవుని యందు ఇతరులకి విశ్వాసాన్ని కలుగజేసింది, దేవుని యందు ఇతరులకి నమ్మకాన్ని కలుగజేసింది. మనం అనుకుంటా ఉండవచ్చు ఒక్కొక్కసారి ఏమనంటే, ఇప్పుడు ఈ వ్యక్తి ఎంత పని చేస్తున్నాడు దేవుని యొక్క మందిరంలో, ఈ వ్యక్తి ఇంత సేవ చేస్తున్నాడు దేవుని యొక్క మందిరంలో, ఈ వ్యక్తి ఇంత పరిచర్య చేస్తున్నాడు దేవుని యొక్క మందిరంలో, ఏమన్నా ప్రయోజనం ఉందా అనుకుంటామా లేదా? చెప్పండి, చెప్పండి ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని యొక్క మందిరంలో పనిచేసే వారిని గురించి మనం అనుకుంటాం అప్పుడప్పుడు ఏమంటే, ఏమన్నా ప్రయోజనం ఉందా? మానవుల ద్వారా ప్రయోజనం కలగకపోయినా ఉపయోగం లేదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు ప్రయోజనాన్ని కలగజేస్తారట? దేవాది దేవుడే. ఈనాడు క్రైస్తవ సంఘానికి, దేవుని నమ్ముకున్న వారందరికీ ఈ యొక్క ఫీబే అనే ఆమె ఒక సాక్ష్యముగా కనపడుతుంది. ఏమనంటే, ఇదిగో ఆమె యొక్క ప్రవర్తన దేవుని మందిరంలో యోగ్యమైనది, ఆమె యొక్క భక్తి దేవుని మందిరంలో యోగ్యమైనది, ఆమె యొక్క విశ్వాసము దేవుని మందిరంలో యోగ్యమైనది. ఇదిగో దేవుని మందిరానికి వచ్చారు కదా, వెళ్ళిపోయారు కదా, దేవుని మాటలు విన్నాను కదా, నాలుగు పాటలు పాడారు కదా అన్నట్టు లేదు. ఆమె ఏం చేసిందట? ఆ యొక్క మందిరంలో ఉన్న వారిని ఆదరించి, ఆ యొక్క మందిరంలో ఉన్న వారికి సహాయం చేసింది. ఆ యొక్క మందిరంలో ఉన్న వారందరికీ కూడా ఆమె పరిచారకురాలుగా మారింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, జ్ఞాపకం ఉంచుకోండి, దేవుని బిడ్డలమైన మనము దేవుని సన్నిధిలో మనం చేసే పరిచర్య ఎన్నడూ కూడా వ్యర్థమైపోదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంట, దేవుని సన్నిధిలో మనం చేసే పరిచర్య ఎప్పుడు కూడా వ్యర్థమైపోదు. దేవాది దేవుడు మన కొరకు దాచి ఉంచుతాడు పరలోక రాజ్యము. ఏమనంటే, ఇదిగో బలా నమ్మకమైన దాసుడా, బలా నమ్మకమైన దాసురాలా, ఈ కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉన్నావు, ప్రతిఫలాన్ని ఇచ్చేవాడు ఆయనే. లోకంలో కలిగే ప్రతిఫలం ద్వారా ఎలాంటి ప్రయోజనం లేదు ప్రియమైన దేవుని బిడ్డ. ఈ యొక్క కెంక్రేయ ఉన్న సంఘములో, కెంక్రేయలో ఉన్న సంఘములో ఫీబే అనే ఆమె గురించి కూడా దైవజనుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమనంటే, ఇదిగో రోమాలో ఉన్న సంఘస్థులారా, కెంక్రేయలో ఉన్న సంఘస్థులారా, ఇదిగో ఈ యొక్క సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. మీ జీవితం ఆమెలాగా ఉందా లేదా? మీ యొక్క నడవడిక ఆమెలాగా ఉందా లేదా? మీ యొక్క విశ్వాసము ఆమెలాగా ఉందా లేదా? ఇదిగో ఆమె భక్తిపరురాలని చెప్పి నేనే ఆమె గురించి మీకు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధురాలుగా ఆమెను మీరు చేర్చుకోనండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ తెలుసు ఏమనంటే, ఈ వీళ్ళు ఉంటారు కదా ఆర్సీఎం చర్చి వాళ్ళు. ఆర్సీఎం చర్చి వాళ్ళు చర్చిలకి ఏమని పేరు పెడతారంటే Saint Joseph, Saint John, Saint Mary. అవునా? ఎందుకు పెడతారు? ఆ యొక్క బిరుదు అనేది ప్రభుత్వం ద్వారా వారికి ఇచ్చి ఇవ్వబడి ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అంతేకాకుండా సంఘాలకి అన్నిటికీ కూడా పెద్దది ఏదైతే ఉంటుందో చర్చి, ఆ యొక్క సంఘాలన్నిటికీ పెద్ద చర్చి నడిపించేవాడు నాయకులు ఎవరైతే ఉంటారో వారు తీర్మానం చేస్తారు. ఏమనంటే, ఇదిగో ఈ యొక్క వ్యక్తి పరిశుద్ధుడైన వాడు, Saint Paul, Saint Joseph, Saint Mary, ఈ విధముగా పరిశుద్ధుడు అని చెప్పి వాళ్ళు తీర్మానం చేస్తారు. అనగా దేవుని కొరకు దేవుని జరిగించిన కార్యములను చూసి ఈ యొక్క లోకంలో ఉన్న వారు ఏమని పిలుస్తారంట? వాళ్ళని సెయింట్ అని పిలుస్తారు. సెయింట్ అంటే తెలుగులో పరిశుద్ధులు అని అర్థం. ఇక్కడ రాసింది అదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవాది దేవుడు మన గురించి కూడా ఇదిగో నా బిడ్డ నా యొక్క సన్నిధిలో సంఘ ఆధిక్యత పొంది ఉన్నది.
నా యొక్క బిడ్డ నా యొక్క సంఘ పరిచయం వెనక తీయలేదు ఎప్పుడు. నా యొక్క సంఘంలో పరిచయం కూడా చేయటం కొరకు, ఇతరులను ఆదరించుట కొరకు, ఇతరులకు ప్రేమ చూపించుట కొరకు ఎన్నడూ కూడా వెనక తీయలేదు. నాకుందా సాక్ష్యం? పరీక్ష చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డ. దేవుని సన్నిధిలో దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనట, ఒక ఆమె పరిశుద్ధ గ్రంథంలో వ్యాపారం చేసుకుంటా వ్యాపారం చేసుకుంటా దేవుని యొక్క వాక్యం నేను లూదియ అనే ఆమె ఏం పని చేసిందంట? లూదియ ఓదారలు పొడి అమ్మిద్దాం. ఓదారలు పొడి అంటే విలువ కలిగినది ప్రియమైన దేవుని బిడ్డారా. ఆ యొక్క పొడిని ఊరూరా తిరిగి అమ్ముతా వ్యాపారం చేసే ఆమె. ఒకరోజు సాయంత్రం కూడా ఏం జరిగిందంటే ఉంది పౌలు భక్తుల ద్వారా జరుగుతా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళింది ప్రియమైన దేవుని బిడ్డ. అక్కడికి వెళ్ళి దేవుని యొక్క ప్రార్థన జరుగుతూ ఉంటే అక్కడ కూర్చుంది. అక్కడ కూర్చున్న తర్వాత ఆమె యొక్క జీవితం మార్చబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె యొక్క జీవితం మార్చబడిన తర్వాత ఆమె ఏం చేసిందంటే దైవజనులను తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో ప్రార్థన పెట్టించుకునే ప్రియమైన దేవుని బిడ్డ. దైవజనుని పౌలుని సీలని తన యొక్క ఇంటికి తీసుకుని వెళ్ళి వారికి పరిచర్య చేసింది ఆమె. వారికి ఆహారాన్ని పెట్టింది ఆమె. వారి యొక్క మాటలను ఆమె విన్నది. దేవుని యొక్క వాక్యాన్ని వారి ద్వారా ఆమె పొందుకున్నది ప్రియమైన దేవుని బిడ్డ. దేవుని యొక్క వాక్యంలో రాయబడింది ఏమంటే ఆమె భక్తి పరుల భక్తి పరురాలకు స్త్రీ అని రాయబడింది. అపోస్తుల కార్యముల గ్రంథంలో మనకు చెప్పబడింది. లూదియ వలె, ఫీబే వలె, అకుల ప్రిస్కిల్లా వలె, దోర్కా వలె వీరందరూ కూడా దేవుని యొక్క సన్నిధిలో సంఘంలో పరిచర్య చేసిన వారు, విధవరాళ్లకు సహాయం చేసిన వారు, అవసరంలో ఉన్న దేవుని బిడ్డలకు ఆపన్నహస్తం అందించిన వారు, సహాయకురాలుగా సంఘ పరిచారకురాలుగా ఉన్నవారు ప్రియమైన దేవుని బిడ్డ. దేవుని యొక్క వాక్యము వారి గురించి సాక్ష్యం ఇస్తుంది. ఏమంటే ఇదిగో దేవాది దేవుని కొరకు వారు తమ యొక్క జీవితాన్ని వెచ్చించారు. దేవాది దేవుని కొరకు వాళ్ళు సంఘంలో పరిచారకురాలుగా ఉన్నారు. అకుల ప్రిస్కిల్ల అనే వాళ్ళు భార్యాభర్తలు ప్రియమైన దేవుని బిడ్డ. వారిద్దరు కలిసి ఊరూరా తిరుగుతూ దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. ఏం చేశారంట? అకుల ప్రిస్కిల్ల అనేవాళ్ళు ఊరూరా తిరుగుతూ పౌలుతోటి శీలతోటి వీళ్ళతో కూడా కలిసి పరిచయం చేశారు. అనేక మందికి దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. భయపడలా, ఎక్కడ ఎక్కడ భయపడలేదు ప్రియమైన దేవుని బిడ్డ. శోధన వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుని కొరకు మేము ఎదుర్కొంటాం. మా యొక్క ప్రాణము పోయినా సరే, హతసాక్షులుగా మారినా సరే అనేక మందిని దేవుని వైపు నడిపించాలని ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరు దేవాది దేవుని యొక్క పరిచర్య చేశారు. కాబట్టి దేవుని బిడ్డలుగా ఉంటున్న మనము ఏదో పేరుకు నమ్ముకున్నాంలే, ఏదో దేవుని సన్నిధికి వెళ్తున్నాంలే అన్నట్టు ఉంటే ఉపయోగం లేదు ప్రియమైన దేవుని బిడ్డ. దేవాది దేవుని ద్వారా మనందరం కూడా సాక్ష్యాన్ని పొందుకునే వారిగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఈ యొక్క జీవితం అనేది ఇంతటితో ముగించుకోవాలి.
దేవుని సన్నిధిలో ఉన్న మనకైనా, దేవుని సన్నిధిలో లేని అన్యజనులకైనా, ఎవరికైనా ఈ యొక్క జీవితం ఇంతటితో ముగించుకోదు. ఈ యొక్క జీవితం తర్వాత దేవుని యొక్క తీర్పు ఉంది. ఆ యొక్క తీర్పులో దేవుడు అడుగుతాడు ఏమనంటే, ఇదిగో నా సన్నిధిలో నువ్వు పరిచర్య చేశావా, నా సన్నిధిలో నువ్వు ఎవరికైనా సహాయం చేసావా, నా సన్నిధిలో నువ్వు దేవుని యొక్క ప్రేమను పంచావా? సమాధానం మనం చెప్పాలి కదా, చెప్పాలా లేదా? ఈ లోకంలో మనుషులకి మనం సమాధానం చెప్పినా, లోకంలో మనుషులకి సమాధానం చెప్పకపోయినా ఎలాంటి ప్రయోజనం లేదు. కానీ ఆయన యొక్క సింహాసనం ముందు నిల్చున్నప్పుడు మనం ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. మన యొక్క పరిచర్యను బట్టి ఆయన ప్రతిఫలం ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కోట్లాది మంది ప్రజల ముందు, ఆయన యొక్క దేవుని యొక్క దూతల ముందు, ఇరవై నలుగురు పెద్దల ముందు, దేవుని యొక్క శిష్యుల ముందు, ఆ యొక్క సన్నిధిలో దేవాది దేవుని యొక్క మహిమలో మనం నిలబడి, దేవాది దేవుడు మనం చేసిన పనులను బట్టి, మన యొక్క పరిచర్యను బట్టి మనకి కిరీటాన్ని ధరింపజేస్తే సంతోషమా దుఃఖమా చెప్పండి? దేవుని యొక్క పరిచర్య మనం చేసిన దాన్ని బట్టి, నమ్మకముగా దేవుని వెంబడించి నడిచిన దాన్ని బట్టి, దేవుని బిడ్డలుగా పరిశుద్ధతతో మనం నడిచిన దాన్ని బట్టి, ఇదిగో నా యొక్క బిడ్డ ఈ యొక్క లోకంలో జీవించినప్పుడు భూలోకంలో నా యందు నమ్మకస్తురాలుగా ఉంది, పరిచారకురాలుగా ఉంది, నా కొరకు తన యొక్క సమయాన్ని వెచ్చించేదిగా ఉందని చెప్పి అనేక మంది ముందు ఆయన సాక్ష్యం ఇస్తే ఎలా ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డ? కాబట్టి దేవుని బిడ్డలమైన మనము దేవుని యొక్క బైబిల్ గ్రంథంలో ఏ విధముగా సంఘ పరిచారకురాలుగా ఉండి ఫీబే ఏ విధముగా సాక్ష్యాన్ని పొందిందో, దేవుని బిడ్డలమైన మనము కూడా, అయ్యా ఇదిగో నీ సన్నిధిలో నేను పరిచర్య చేసేదానిగా ఉన్నాను, నీ సంఘంలో నేను పరిచర్య చేసేదానిగా ఉన్నాను, అవసరతలో ఉన్న వారికి, ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయకారిగా నేను ఉండాలయ్యా అని చెప్పి మనము దేవుని కొరకు మన యొక్క తీర్మానాన్ని తీసుకునే వారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డ, అక్కడ పౌలు భక్తుడు అన్నాడు ఏమంటే, ఆమె అనేకులను నాకును సహాయురాలై ఉండెను. రెండవ వచనం చివరి లైన్లో రాయబడింది, దైవజనునికి సహాయురాలుగా ఉంది, అనేక మందికి సహాయురాలుగా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, మరి మనం దేవుని యొక్క సన్నిధిలో ఉంటూ సంఘంలో పరిచర్య చేస్తా ఉన్నామా లేదా? దేవుని యొక్క పరిచర్య చేస్తా ఉన్నా దైవజనులకు సహాయకులముగా మనం ఉంటున్నామా లేదా? దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఆరాధించే విషయంలో భక్తి పరులముగా ఉన్నామా లేదని మనం మనం పరీక్ష చేసుకోవాలి. కాబట్టి ఫీబే వలె, అకుల ప్రిస్కిల్ల వలె, దొర్కా వలె, లూదియ వలె దేవుని యొక్క బిడ్డలమైన మనము కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా నమ్మకమైన సాక్ష్యాన్ని దేవుని నుండి పొందుకునే వారిగా మన యొక్క జీవితాన్ని మనం మార్చుకున్నాం. పరిశుద్ధ గ్రంథంలో వారు ఏ విధంగా అనేక మందికి సాక్ష్యముగా కనపడతా ఉన్నారు, అనేక మందిని ప్రభావితం చేసేవారుగా కనపడుతున్నారు. మన ద్వారా అనేక మంది దేవాది దేవుణ్ణి తెలుసుకోవాలి.
ఆమె ఫీబే అనే మాటకు అర్థం ఏమని చెప్పుకున్నామంట మనము? ప్రకాశవంతమైనది. ఆమె దేవుని యొక్క వెలుగును తన ద్వారా లోకానికి చూపించింది. మనము కూడా దేవుని యొక్క వెలుగుని మన ద్వారా లోకానికి చూపించే వారిగా ఉండాలి. దేవుని యొక్క వెలుగులోనికి అంధకారంలో ఉన్న లోకంలోని ప్రజలు, చీకటిలో ఉన్న లోకంలోని ప్రజలు దేవుని యొక్క వెలుగులోనికి వచ్చే విధముగా మన యొక్క ప్రవర్తన, మన నడవడిక, మన యొక్క భక్తి, మన యొక్క విశ్వాసం ఉండాలని ప్రభు పేట మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుని చిన్న వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించిన గాక.
ఆమేన్.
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 చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యాన్ని నిమిత్తం తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాబలుడైన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
చందాకు డబ్బులు తేలేదుగమ్మా.
విత్తమైన నీ యొక్క వాక్యమును బట్టి నీకు వందనాలు. ఇదిగో తండ్రి, సంఘ పరిచారకురాలుగా ఉన్న ఫీబే గురించి మీరు మాతో మాట్లాడారు.
ఉమ్.
ఆమె యొక్క ప్రవర్తన గురించి, ఆమె యొక్క విశ్వాసం గురించి, సంఘములో ఆమె చేస్తూ ఉన్న పరిచర్య గురించి తండ్రి యేసయ్య, నీ యొక్క వాక్యములో దైవజనుడైన పౌలు తండ్రి యేసయ్య సాక్ష్యం ఇచ్చుతున్నాడు. అనేక మందికి ఆమె సహాయకురాలుగా ఉందని, సంఘములో పరిచర్య చేస్తా ఉందని, పరిశుద్ధురాలుగా ఆమెను చేర్చుకోవాలని, సహాయం ఏదైనా ఆమెకి కావలసి ఉంటే ఆమెకి మీరు వెనక తీయకుండా సహాయం చేయమని దైవజనుడైన పౌలు తండ్రి యేసయ్య ఏ విధముగా ఆమె గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడో, నీ బిడ్డలందరూ కూడా తండ్రి ఆమె యొక్క జీవితాన్ని నమూనాగా తీసుకొని, మార్గదర్శకంగా తీసుకొని ఆమె వలె జీవించుతూ తండ్రి యేసయ్య నీ ద్వారా సాక్ష్యాన్ని పొందుకునే వారిగా, నీ ద్వారా ఘనతను పొందుకునే వారిగా తండ్రి నీ బిడ్డలకు నీవే కృప చూపించాలి.
తేలేదు మరి.
బైబిల్ గ్రంథంలో అనేక మంది నీ యొక్క పరిచర్య చేస్తున్న బిడ్డలు ఏ విధముగా ఈ లోకానికి సాక్ష్యముగా కనపడుతూ ఉన్నారు. నీ వాక్యాన్ని విని నీ బిడ్డలందరూ కూడా తండ్రి యేసయ్య ఈ యొక్క లోకంలో ఉన్న వారందరికీ కూడా నీ యొక్క వెలుగును తమ ద్వారా ప్రసరింప చేసి నీకు సాక్ష్యంగా ఉన్నట్లు నీవే కృప చూపించాలి. ఎంతమైన వాక్యాన్ని మా యొక్క వినికిడిలో జీవించి ఆశీర్వదించమని వాక్యానుసారమైన జీవితం మేమందరం జీవించి నామానికి మహిమను ఘనతను తీసుకుని వచ్చే వరకు మా అందరికీ నీవే కృప చూపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దయచేసి అందరం లేచి నిల్చుందాం. ఒక పాట పాడుతుండగా కానుకలు తీసుకుందాం. నీ ధనము నీ ధనము నీ దశమ భాగము నీయ వెనుదీతువా వెనుదీతువా. నీ ధనము నీ ధనము ప్రభు యేసుదే, నీ దశమ భాగము నీయ వెనుదీతువా వెనుదీతువా.
వెనుదీదువా వెనుదీదువా ధరలోన
ధరలోని ధనధాన్యముల నీయగా కరుణించి కాపాడి రక్షింపగా, ధరలోని ధనధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా, పరలోకనాథుని తీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా, పరలోకనాథుడు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా.
కరుణి. ఫోన్ అంటే పట్టుకుని అందరికి చూపిస్తా అంటే పట్టుకో. పరలోకనాథుండు నీకియగా మరి యేసు కొరకీయ వెనుదీదు.
నీ ధనము నీ ధనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా.
నీ దశమా భాగముని వెనుదీదువా, వెనుదీదువా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. అందరం తల వంచి కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడైన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
శబరన్ శబరన్ శబరన్
ఈ యొక్క పునరుత్థాన దినమందు ఈ యొక్క జీవితంలో మాకు తోడై నడిపించినందుకు నీకు వందనాలు. పాటలలోను, స్తుతి ఆరాధనలోను, వాక్యోపదేశంలో మాకు తోడుగా ఉన్నారు. ఈ వాక్యం ద్వారా మా అందరితో నీవు మాట్లాడావయ్యా. నీ యొక్క సంఘములో పరిచారకముగా మేము ఉండాలని వాక్యం ద్వారా నీవు మాతో మాట్లాడినందుకు వందనాలు. ఇదిగో తండ్రి యేసయ్య, నీ సన్నిధిలో తండ్రి పరిచారకులుగా ఉండి నీ ద్వారా సాక్ష్యము పొందిన బిడ్డల గురించి దినమును మాతో మాట్లాడారు. మా యొక్క జీవితంలో కూడా మేము వారిని మార్గదర్శకముగా తీసుకుని తండ్రి అనేక మందికి వారు ఏ విధముగా తండ్రి యేసయ్య సహాయకులుగా ఉన్నారు, మేము కూడా అదే విధముగా ఉన్నట్లు నీ యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని జీవించి వారు నీ బిడ్డలు ఏ విధముగా నీకు మహిమ తెచ్చే విధముగా జీవించారు, మేము కూడా అదే విధముగా తండ్రి నీ నామానికి మహిమ తీసుకుని వచ్చి అనేక మందిని తండ్రి యేసయ్య నీ వైపుకు నడిపించే వారేమో అన్నట్లు నీవే కృప చూపించండి. చెల్లించిన యొక్క బిడ్డలందరూ కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి యేసయ్య. శ్రద్ధగా ఓపికగా నీ సన్నిధిలో కూర్చున్నారు, నిన్ను స్తుతించారు, ఆరాధించారు, తమ యొక్క మనవులను ముందు పెట్టున్నారు తండ్రి యేసయ్య. వారి యొక్క ప్రార్థన మీరు ఆలకించున్నామని మేము నమ్ముచున్నాం తండ్రి యేసయ్య. మీ యొక్క బిడ్డల తండ్రి స్థిరత్వం కలిగి, మీ యొక్క బిడ్డల విశ్వాసం కలిగి, నమ్మకత్వం కలిగి, ఫీబేవలను, దోర్కావలను, లూదియావలను, అకుల ప్రిస్కిల్లావలను తండ్రి యేసయ్య నీలో నమ్మకత్వం కలిగి నడిచినట్టుగా నీ ద్వారా ఆధిక్యతను పొందుకునే వారిగా, నీ యొక్క మహిమలో తండ్రి యేసయ్య, నీ ద్వారా తండ్రి యేసయ్య కిరీటాన్ని పొందుకునే వారిగా వారి యొక్క జీవితాలు ఉన్నట్లు నీవే కృప చూపించండి యేసయ్య. అలాగే ఎంతమంది కానుకలను బట్టి నీకు వందనాలు. విత్తిన ప్రతి హస్తాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి. రెట్టింపు దీవెనలు బిడ్డలకు అనుగ్రహించవచ్చున్నాం. నీ బిడ్డలు తండ్రి యేసయ్య ఫీబే వలె పరిచర్యలో సహాయకులుగా ఉంటున్నట్లు తండ్రి యేసయ్య నీవే కృప చూపించండి. ఈ సమయంలో తండ్రి ఈ స్థలాన్ని విడిచిపెట్టి మరలా మేమందరం వెళుచున్నాం. మా అందరి చుట్టూ నీ యొక్క కంచెను వేసి కాపాడండి. ఏ తెగులు మా యొక్క గుడారంలో సమీపించకుండా, ఏ అపాయం మా యొక్క దరి చేరకుండా నీ యొక్క కృపాక్షేమం మా వెంట ఉంచి మరి యొక్క తరుణంలో మేమందరం కలిసి నిన్ను ఆరాధించి ఘనపరిచినంత వరకు కూడా నీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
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 ఆశీర్వాదం మా మీద
వాదముల్ మా మీద వర్షింపచేయుమిషా, ఆశతో నమ్మియున్నాము, నీ సత్య వాగ్దానము ఈ మహి మీద కుమ్మరించుము దేవా.
ఆశతో ఉన్నాము, ఈ
గ్రమార ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఓ దేవా పంపింపవయ్యా నీ దీవెనాధారలన్ మా దాహమెల్లను బాప మాధుర్యము వర్షము ఈ మహి మీద కృమ్మరించుము దేవా.
ఓ దేవా పంపింపయ్యా మా దాహమెల్లను బాపా ఈ
బ్రహ్మర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సన్నిధి మనకును పరిశుద్ధులకు సదాకాలం తోడై నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అందరికీ వందనాలు.